Hi friends, welcome to my channel CH Vihar. Friends, ఈ వీడియోలో మీకు Maharashtra లో ఉన్న Aurangabad 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఎల్లోరా గుహలు చూపిస్తాం ఫ్రెండ్స్. ఎల్లోరా గుహల్లో 10వ నెంబర్ గుహ ఫ్రెండ్స్ ఈ వీడియోలో చూపిస్తాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అంతకుముందు వీడియోలో రెండు వీడియోలు చేశాను. ఒకటి శివాలయం 16వ గుహ, తర్వాత 15 నుండి 11 గుహల వరకు చూపించాను. ఆ వీడియో చూడని వాళ్ళు ఉంటే చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది 10వ నెంబర్ గుహ, చాలా పెద్ద గుహ ఫ్రెండ్స్ ఇది. ఇందులో బుద్ధుని విగ్రహం ఉంటుంది, పెద్ద పెద్ద విగ్రహం ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగా చెక్కారు. కొండని చిలికి కొండని శిల్పులు నీట్గా చెక్కి ఒక గుడిలా తయారు చేశారు ఫ్రెండ్స్. ఇది చూడండి, లోపల విగ్రహం కూడా చెక్కింది. లోపల విగ్రహం మాత్రం బుద్ధుని విగ్రహం ఉంటుంది ఫ్రెండ్స్, చూపిస్తాం ఫ్రెండ్స్. ఇందులోని ఈ గుహ రెండు స్టేర్లో ఉంది ఫ్రెండ్స్. ఇది ఈ విగ్రహం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ గుహ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చూడండి. గుహ చాలా పెద్ద గుహ, చాలా బాగా బాగా నీట్గా చెక్కారు. అంతా ఒక కొండని, పర్వతాన్ని ఇలా గుడిలాగా చెక్కారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, గోపురం చాలా బాగా నీట్గా చెక్కారు చూడండి ఫ్రెండ్స్. మొత్తం అంతా కొండ ప్రాంతమే, కొండని పెద్ద కొండని ఇలాగా గుడిలాగా చెక్కారు, నిర్మించారు ఫ్రెండ్స్. ఇది చూడండి, ఆ స్తంభాలు కూడా కొండ పర్వతాన్ని కొండ స్తంభాలాగా చెక్కి ఒక గుడిలాగా తయారు నిర్మించారు.
విగ్రహం చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ విగ్రహం. ఇది 10వ నెంబర్ గుహ ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్దాం. ఈ గుహలోని ఫస్ట్ ఫ్లోర్లో పక్కన మెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది మనం బిల్డింగ్ కట్టుకుంటే మెట్లు ఎలా అరేంజ్మెంట్ చేసుకుంటామో అలాగా ఈ గుహల్లో కూడా ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ కడితే గానీ ఇలాగా మెట్లు కూడా చెక్కారు ఫ్రెండ్స్. ఈ గుహలు నిర్మించడానికి చాలా ఏళ్ళు పట్టిందండి ఫ్రెండ్స్. చూడండి, ఈ గుహలు చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. గుమ్మం చూడండి ఎంత నీట్గా చెక్కారు, చాలా బాగా చెక్కారు. విగ్రహాలు కూడా చాలా నీట్గా అందంగా ఉన్నాయి ఫ్రెండ్స్. భారతదేశంలో కల్లా ఎక్కువ అందమైన శిల్పకళ నైపుణ్యం ఎల్లోరా గుహల్లోనే ఉన్నాయి ఫ్రెండ్స్. మన భారతదేశ సంపద అంట ఫ్రెండ్స్ ఇది అంతా. ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి చూస్తే మనం ఇందాక బుద్ధుని విగ్రహం చూసాం కదా, అది పైనుంచి ఇలా కనబడుతుంది ఫ్రెండ్స్. గేట్ మూసేరు. 11వ గుహ 2 స్టేర్లలో ఉంది ఫ్రెండ్స్. ఈ 2 స్టేర్లలో ఈ గుహ ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్, చాలా నీట్గా అందంగా ఉంది. ఈ సైడ్ నుంచి ఎలా కనబడుతుందో చూడండి. ఎల్లోరా గుహ 11వ గుహ, 11వ నంబర్ గల గుహ. వీడియో చాలా నీట్గా తీసాను ఫ్రెండ్స్. నాలుగు దిక్కుల వీడియో తీసాను, చాలా అందంగా వచ్చింది.
ముందు వీడియోలు కూడా చూడని వాళ్ళు ఉంటే చూడండి ఫ్రెండ్స్. 16 నుండి 11 వరకు గుహలు ఓ వీడియో చేశాను. 16 నెంబర్ గల గుహ మాత్రం శివాలయం ఫ్రెండ్స్. అది పెద్ద గుహ. అది ఏకశిల ఒకే కొండని శివాలయం లాగా చెక్కారు. ఒక రాయి ఒకే కొండ పెద్ద కొండని శివాలయం లాగా శివాలయం చెక్కారు. అది నెంబర్ 1 అండి ఫ్రెండ్స్. అది అన్నిటికన్నా పెద్ద గుహ అదే. అదే నెంబర్ 1 శిల్పకళ నైపుణ్యం బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి లుక్ ఎలా ఉందో చూడండి. గుహలు మొత్తాన్ని ఇక్కడ నుంచి కనబడుతున్నాయి. ఇక్కడ నుంచి లాస్ట్ వరకు 11 ఒకటో నెంబర్ గల 11వ నెంబర్ వరకు కనబడుతున్నాయి ఫ్రెండ్స్ గుహలు. ఇది ఎనిమిదో నెంబర్ గుహ ఫ్రెండ్స్. ఇది 8వ నెంబర్ గుహ చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ కూడా బుద్ధుని విగ్రహాలు ఉన్నాయి. ఇది 7వ నెంబర్ గుహ ఫ్రెండ్స్. ఇది 7వ నెంబర్ గుహ చిన్నది చూడండి. ఇక్కడ తాళాలు వేస్తారు ఈ గుహకి. ఇక్కడ నుంచి చూడండి 6వ నెంబర్ గుహ వరకు 1వ నెంబర్ గుహ వరకు చూడొచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ నుండి 1 నుండి 6 వరకు కనబడతాయి ఫ్రెండ్స్. ఈ గుహలన్నీ 6వ నెంబర్ నుండి 1 నెంబర్ వరకు గుహలు ఫ్రెండ్స్ ఇవి. మనం అవి కూడా ఇప్పుడు చూడడానికి వెళ్దాం. 6వ నెంబర్ గుహ.
ఈ గుహలో కూడా బుద్ధుని విగ్రహం ఉంది ఫ్రెండ్స్. బయటకు వచ్చి చూడండి, బయట ఎలా ఉందో చూడండి. స్తంభాలు చూసారా ఎంత నీట్గా ఉన్నాయో, చాలా అందంగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ చిన్న చిన్న గదుల్లాగా ఉన్నాయి. బుద్ధ విగ్రహం పక్కన గుడిలో బుద్ధుని విగ్రహం ఉంది. ఈ పక్కన చిన్న గదులు ఉన్నాయి ఫ్రెండ్స్. అంటే బుద్ధుని మతస్థులు పైనుంచి లుక్ ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి 6వ నెంబర్ వరకు గుహలు ఫ్రెండ్స్. ఇవి కనపడేవి 6వ నెంబర్ గుహలు ఫ్రెండ్స్ అవి. నెక్స్ట్ 5వ నెంబర్ గుహ ఫ్రెండ్స్ ఇది. 5వ నెంబర్ గుహ చూడండి ఫ్రెండ్స్. పక్కన చిన్న గది. పెద్ద మీటింగ్ హాల్ అంటే ఫ్రెండ్స్. అప్పట్లోని బౌద్ధుల మతస్థులు వాళ్ళు మీటింగ్ హాల్ గా వాడుకునేవారంట. చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దగా ఉందో. అంటే కొండలోనే ఇంత కళ్యాణ మండపం లాగా, పెద్ద కళ్యాణ మండపం లాగా కట్టారు ఫ్రెండ్స్ అప్పట్లోని. ఆ 7వ శతాబ్ది కాలంలోని నిర్మించుకున్న గుహలు ఫ్రెండ్స్ ఇవి. బౌద్ధులు మతస్థులు ఇక్కడ నివసించేవారండి friends. Okay friends, next గుహలోకి వెళ్దాము.
నెంబర్ 4 ఫ్రెండ్స్, ఇది నాలుగో నెంబర్ గుహ. ఇక్కడ కూడా బుద్ధుని విగ్రహం ఉంది ఫ్రెండ్స్. బయట నుంచి ఎలా ఉందో, లుక్ ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఫారెన్స్ వస్తున్నారు అనుకోలేదా వీళ్ళే ఫ్రెండ్స్. మూడో నెంబర్ గల గుహ, మూడో నెంబర్ గల కేవ్, కేవ్ నెంబర్ 3. ఈ గుహ కూడా చాలా పెద్దది ఫ్రెండ్స్, చాలా పెద్దగా ఉంది. కళ్యాణ ఎదురేమో కళ్యాణ మండపం ఉంది. లోపల విగ్రహం, బుద్ధుని విగ్రహం ఉంటుంది ఫ్రెండ్స్. గుహ నెంబర్ 2, రెండో నెంబర్ గల గుహ ఫ్రెండ్స్. ఎదురుగా ఒక ఫారిన్స్ ఆయన ఉన్నారు, ఆయన పరిచయం చేసుకున్నారు ఫ్రెండ్స్. ఫోటో దిగమంటే ఇంట్రెస్ట్ గా దిగారు. కేవ్స్ నెంబర్ 2, గుహ నెంబర్ 2, రెండో నెంబర్ గల గుహ. చాలా బాగున్నాయి గుహలన్నీ, చాలా నీట్గా అందంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా Aurangabad వచ్చినప్పుడు 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఫ్రెండ్స్ ఎల్లోరా గుహ. ఇక్కడికి ఒక రోజు పడుతుంది మొత్తాన్ని చూడాలంటే. తప్పనిసరిగా మీరు ఎప్పుడైనా Aurangabad వచ్చినప్పుడు ఇక్కడికి తప్పనిసరి చూడటానికి రండి ఫ్రెండ్స్. షిరిడి వస్తే గానీ షిరిడి నుంచి ట్రావెల్స్ బస్సులు చాలా ఉంటాయి. ట్రావెల్స్ మీద కూడా నుంచి కూడా రావచ్చు. Caves number 1 friends, number 1 మొదటి ఒకటే నెంబర్ గల గుహ.
ఒకటో నెంబర్ గుహ చిన్న చిన్న రూములాగా ఉన్నాయి ఫ్రెండ్స్. అంటే సాధువులు, బౌద్ధులు ఇక్కడ నివసించడానికి గదుల్లాగా నిర్మించుకున్నట్టున్నారు. చిన్న చిన్న గదుల్లాగా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి. బౌద్ధ మతస్థులు ఉండటానికి కూడా ఇల్లులాగా బిల్డింగ్ లాగా కట్టుకుని కొండనే గుహలాగా చెక్కి గుహలోనే నిర్మించే ఉండేవారండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ వరకు ఉంటాయి గుహలు. మళ్ళీ సెంటర్లో మాత్రం 16వ నెంబర్ గల గుహ, సెంటర్లో 16వ నెంబర్ గుహ ఉంటుంది. ఓ సైడ్ 15 గుహలు ఉంటే ఓ సైడ్ 17 గుహలు ఉంటాయి. ఈ సెంటర్లో మాత్రం 16వ నెంబర్ గల గుహ ఫ్రెండ్స్ ఇది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.